ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరుడ బంటు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చంద్రయ్య లైన్ పోయేలా ఎటువైపు ఇటువైపు. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. చంద్రయ్య లైన్ పోయాలి అటువైపు ఇటువైపున.
అందరూ ఓరు ఇలా వీకా అన్నారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళైతే స్టేజ్ ఎక్కవాళ్ళే, డబ్బులు ఇచ్చిన వాళ్ళే కింద ఉంది.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి తొమ్మిదవ జతగా లక్ష్మీ మల్లాది హనుమయ్య శ్రీశైల మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో పెన్నుపైన సూర్య శ్రీక్ యాదవ్ గారు, గౌరవ ఎంపీటీసీ గారు రెంటాల వారి జత రెడీగా ఉండాలి. రెంటాల రెండు చింతల మండలం, పల్నాడు జిల్లా.
ఒకే ఫ్రేమ్లో మొత్తం
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది.
ఒకే ఫ్రేమ్లో ఏడుగురు
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. గరుడ బంటు. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. అలా అట్లా ఉండనా? పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అందరు పక్కన వేయాలి.
ఎవరు చదువుతున్నారు? ఎవరు చదువుతున్నారు?
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. లక్ష్మీ మల్లాది హనుమయ్య, శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పిండిపైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, గౌరవ ఎంపీటీసీ గారు, రెంటాల రెండు చింతల మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి.
అది వెనక మరిన్ని ఉండే కదా, ఇంకా ఏ ఎట్లా
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఆపొద్దు వచ్చే బండ బాగా సరిపోతుంది.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం. ఆ పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. గత సంవత్సరం ఐదు వేల ఆరు వందల పదకొండు అడుగుల ఏడు అంగుళములు రెండు వందల యాభై కోట్లు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది.
ఇరవై మూడో రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. ఇరవై నాలుగో రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. గత సంవత్సరం రికార్డు ఐదు వేల ఆరు వందల పదకొండు అడుగుల ఏడు అంగుళములు, రెండు వందల యాభై కోర్టు, ఇప్పుడు రెండు వందల కోర్టు. రెండు నిమిషములు ఉన్నది. ఇరవై ఆరో రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై ఏడవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి పదకొండు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డును కూడా అధిగమిస్తారు. ముప్పై సెకండ్లు ఉన్నది. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై ఎనిమిదో రౌండ్ ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో పదకొండు అడుగులు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించవచ్చు. సమయము పూర్తయినది. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము ఐదు వేల ఆరు వందల అడుగులు. ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.